కోలీవుడ్ స్టార్ హీరో సూర్య వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న విషయానికి తెలిసిందే. నాన్ స్టాప్గా మూవీల షూటింగ్స్లో పాల్గొంటూ మంచి హిట్స్ అందుకోవాలనే పట్టుదలతో ఉన్నారు. ఇప్పుడు ఆయన యాక్ట్ చేస్తున్న సినిమాల్లో Karuppu ఒకటి. మల్టీ టాలెంటెడ్ ఆర్జే బాలాజీ దర్శకత్వం వహిస్తున్న ఆ చిత్రంలో Trisha హీరోయిన్గా నటిస్తున్నారు. పంతొమ్మిది ఏళ్ల తర్వాత సూర్యతో ఆమె స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు. అయితే Action Adventure జోనర్లో రూపొందుతున్న ఆ సినిమాను Dream Warrior Pictures బ్యానర్ పై ఎస్ఆర్ ప్రకాష్ బాబు, ఎస్ఆర్ ప్రభు నిర్మిస్తున్నారు. నేడు జూలై ఇరవై మూడున సూర్య పుట్టినరోజు సందర్భంగా విషెస్ చెబుతూ ఫస్ట్ లుక్ పోస్టర్తో పాటు teaser రిలీజ్ చేశారు మేకర్స్. ముందుగా పోస్టర్ చూసుకుంటే సూర్య నలుపు దుస్తుల్లో కనిపించారు. తనదైన స్టైల్లో నడుస్తూ అంచనాలు పెంచుతున్నారు. మరో పోస్టర్లో ఓ భారీ విగ్రహం, త్రిశూలాలు, ఆయుధాలతో కూడిన గర్భగుడి వంటివి ఎలిమెంట్స్ ను చూపించి సినిమాపై క్యూరియాసిటీ కలిగేలా చేశారు మేకర్స్. ఇప్పుడు teaser ఎలా ఉందో ఉందంటే, కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగిస్తే శాంతించే దేవుడు కాదు, మనసులో మొక్కుకుని మిరపకాయలు దంచితే రుద్రుడై వచ్చే దేవుడు అంటూ వచ్చిన బ్యాక్గ్రౌండ్ డైలాగ్తో teaser పవర్ఫుల్గా స్టార్ట్ అయింది. ఆ తర్వాత సూర్య కత్తి పట్టుకుని షాడోలో కనిపించారు. మరో షాట్లో రిలాక్టడ్ ఉన్నారు. ఇంకో షాట్లో లాయర్గా దర్శనమిచ్చారు. నా పేరు సూర్య, నాకు ఇంకో పేరు అంటూ సందడి చేశారు. వివిధ పాత్రల్లో కనిపించిన సూర్య యాక్షన్ సీన్స్తో అదరగొట్టారు. ఒక్కో సన్నివేశంలో వింటేజ్ మోడ్లో కనిపించారు. సినిమాలో Dual role లో నటిస్తున్నట్లు teaser ద్వారా క్లియర్గా తెలుస్తోంది. ఓవరాల్గా సూర్య ఫ్యాన్స్కు మాత్రం teaser ఫుల్ మీల్స్ లా ఉందని చెప్పాలి. టీజర్కు Sai Abhyankar ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేరే లెవెల్లో ఉంది. ప్రతి సీన్కు కరెక్ట్గా సరిపోయింది. ఇది నా టైం అంటూ సూర్య చెప్పిన డైలాగ్స్ ఆకట్టుకుంటున్నాయి. మొత్తానికి సూర్య పుట్టినరోజు కానుకగా రిలీజ్ చేసిన గ్లింప్స్ అందరినీ మెప్పిస్తూ దూసుకుపోతోంది. గ్లింప్స్ అదిరిపోయిందని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. Birthday wishes కూడా చెబుతున్నారు.